ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును హర్షిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి ఎంఆర్పీఎస్ శ్రేణులు పాలాభిషేకం నిర్వహించి మిఠాయిలు పంచిపెట్టి బాణసంచా కాల్చి సంబరాలు నిర్వహించారు ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర నేతలు గుగ్గిళ్ల పీరయ్య మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చారిత్రాత్మకమన్నారు మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ముప్పై ఏళ్ల సుదీర్ఘమైన శాంతియుత న్యాయ పోరాటంలో ఎంతో మంది నేతలు ప్రాణాలు కోల్పోయారని సుప్రీంకోర్టు తీర్పుతో మాదిగ ఉపకులాలకు ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు సమపాళ్లలో అందుతాయన్నారు ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించి నేటి నుంచే రిజర్వేషన్లు అమలు చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈరోజు భారతదేశంలో ఉండబడిన మాదిగ మాదిగ ఉప్పు కులాలందరూ కూడా సీకట్ నుండి వెలుగులోకి వచ్చిన రోజుగా మనందరం కూడా భావించాలని చెప్పేసి అదేవిధంగా ఈ చీకట్లో ఉండబడిన మాదిగలను వెలుగులోకి తీసుకొచ్చిన గౌరశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాది గారికి మనందరం కూడా జీవితాంతం రుణపడి ఉండాలని చెప్పేసి గుర్తు చేస్తూ అదేవిధంగా ఈరోజు సుప్రీంకోర్టు ఏడుగురుతోటి ధర్మాసనం మరి తీర్పునిచ్చినందుకు ప్రత్యేకంగా సుప్రీంకోర్టు జడ్జిలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఇవాళ ఎంతోమంది మాదిగా అమరవీరుల త్యాగాల మీద వచ్చిన ఈ ఎస్సీ వరీకరణను భవిష్యత్తులో ఎవరు కూడా మర్చిపోకుండా కృష్ణమాది గారి నాయకత్వం అందరూ కూడా ఎస్సీ వరీకరణ పోరాటంలో భాగస్వామ్యైన మాదిగా మాదిగ ఉప్పు కులాల ప్రజలు ప్రజాస్వామికవాదులు మేధావులందరూ కూడా వారి పోరాట ఫలితంగానే వారి సహకారం ఫలితంగానే ఇలా ఎస్సీ వరీకరణ సుప్రీంకోర్టులో బిల్లు పెట్టినని చెప్పేసి మేమందరం కూడా భావిస్తూ భవిష్యత్తులో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు అందరికీ కూడా సామాజిక న్యాయమే ఏజెండాగా పోరాటంలో కృష్ణమాధితో అడుగులు అడుగులు అడిగేసి ముందుండాలని చెప్పి